Andhra Pradesh రాష్ట్రంలో రేషన్ కార్డు లబ్ధిదారులకు ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. జనవరి 1వ తేదీ నుంచి గోధుమ పిండిని కూడా ఇచ్చేందుకు ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మొదటి ప్రాధాన్యతలో భాగంగా పట్టణాలు, నగరాలలో ఈ పథకాన్ని అమలు చేస్తూ ఉన్నారు. 20 రూపాయలకే కేజీ గోధుమ పిండిని ఇచ్చేందుకు సన్నాహాలు చేస్తున్నారు. డిసెంబర్ 31 కల్లా కూడా ఆయా రేషన్ ఏదైతే కేంద్రాలు ఉంటాయో వాటన్నిటికీ కూడా ఈ గోధుమ పిండిని పంపించేలాగా కూడా ఇప్పటికే చర్యలు చేపట్టడం జరిగింది. అయితే సంక్రాంతి, న్యూ ఇయర్ సందర్భంగా ప్రతి ఒక్కళ్ళు కూడా తమ ఇళ్లలో పిండి వంటలు చేసుకుంటారు కాబట్టి గోధుమ పిండి కూడా ఇస్తే పిండి వంటలు చేసుకోవడానికి వారికి ఉపయోగపడుతుందనే నేపథ్యంలోనే ఏపీ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. మొత్తం చూసుకున్నట్లయితే గోధుమలను సేకరించి కేంద్రం నుంచి వాటిని పిండి పట్టించి నాణ్యమైన పిండిని ఎవరైతే రేషన్ కార్డు లబ్ధిదారులు ఉంటారో వారికి అందించేందుకు అన్ని ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నారు. నాణ్యత విషయంలో మాత్రం ఎక్కడా కూడా రాజీ పడుకోకుండా పూర్తి నాణ్యతతో ప్రతి ఒక్కరికి కూడా ఒక కిలో గోధుమ పిండిని ఇచ్చేందుకు సన్నాహాలు చేస్తూ ఉన్నారు. కిలో గోధుమ పిండి కేవలం 20 రూపాయలకి మాత్రమే అందించేలాగా కూడా చర్యలు చేపట్టారు. బయట మనం మార్కెట్లో చూసుకున్నట్లయితే గోధుమ పిండి కిలో 40 రూపాయల నుంచి 70 రూపాయల వరకు కూడా పలుకుతుంది. కొన్ని చోట్ల చూసుకున్నట్లయితే మరింత క్వాలిటీ బ్రాండ్లు ఉన్న గోధుమ పిండిని మనం చూసుకున్నట్లయితే కిలో ప్యాకెట్ కొనాలంటే 100 రూపాయల వరకు కూడా మనం పెట్టాల్సి వస్తుంది. అయితే ఇంత భారం సామాన్య మధ్యతరగతి ప్రజలు మోయలేరు కాబట్టి రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఒక కిలో గోధుమ పిండిని 20 రూపాయలకి చౌక ధరకు ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. మొత్తం ఇది పట్టణ ప్రాంతాలు, నగరాలలో మొదట ప్రారంభించి అక్కడ ఎంత సరఫరా అవుతుంది, ఎంతమంది దీనిని కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతున్నారు, దానిని బేరీజు వేసుకుని మిగతా అన్ని ప్రాంతాలలో కూడా దీన్ని అమలు చేసేందుకు సన్నాహాలు చేస్తూ ఉన్నారు. మొత్తం చూసుకున్నట్లయితే ఈ గోధుమ పిండితో పాటు రానున్న రోజుల్లో రాగులు, సజ్జలు వంటి పోషకాహార పదార్థాలను కూడా రేషన్ కార్డు ఉన్నటువంటి లబ్ధిదారులకు అందించేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సన్నాహాలు చేస్తుంది. మొత్తానికి చూసుకున్నట్లయితే జనవరి 1వ తేదీ నుంచి ప్రధానంగా ఇటు రేషన్ షాపులన్నిటిలో కూడా ఇటు గోధుమ పిండిని ఇచ్చేందుకైతే సన్నాహాలు చేస్తున్నారు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాంబాబుతో Lakshmi, One India News Telugu, Vijayawada.